నిలకడైన ఆట, ధైర్యం మరియు తెలివితో గుజరాత్ టైటన్స్ దూసుకుపోతుంది. బలమైన జట్లు కూడా మట్టి కరిపిస్తున్న గుజరాత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ మరియు కోచ్ ఆశీష్ నెహ్రా సారథ్యంలో టేబుల్ టాప్ లోకి ఎగబాకింది. ఐపీఎల్ లో భాగంగా బుధవారం రోజు రాజస్థాన్ మరియు గుజరాత్ జట్లు తలపడ్డాయి. టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన గుజరాత్ కు రాజస్థాన్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ ఆరంభంలోనే కెప్టెన్ శుభ్మన్ గిల్ వికెట్ పడగొట్టి భారీ షాక్ ఇచ్చాడు. కానీ ఎంతో పరిణితితో ఆడుతున్న మరో ఓపెనర్ సాయి సుదర్శన్ మాత్రం బౌండరీలతో విరుచుకుపడ్డాడు. జోస్ బట్లర్ ముప్పై ఆరు పరుగులు మరియు షారుఖ్ ఖాన్ ముప్పై ఆరు పరుగులతో సాయి సుదర్శన్ కు అండగా నిలబడ్డారు. యాభై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, మూడు సిక్సర్లతో ఎనభై రెండు పరుగుల మాస్టర్ ఇన్నింగ్స్ ఆడిన సాయి సుదర్శన్ త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. చివరిలో రాహుల్ తివాటియా మెరుపు ఇన్నింగ్స్ తో రాజస్థాన్ జట్టు ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పదిహేడు పరుగుల భారీ స్కోర్ రాబట్టింది. రాజస్థాన్ బౌలర్స్ అందరూ కూడా సునాయాసంగా పరుగులు సమర్పించుకున్నారు. రెండు వందల పద్దెనిమిది పరుగుల కష్టతరమైన టార్గెట్ తో బరిలోకి రాజస్థాన్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. ముఖ్యంగా గుజరాత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కెప్టెన్సీ స్కిల్స్ తో రాజస్థాన్ కు పరుగులు రావడం గగనమైపోయింది. సంజు శాంసన్ నలభై ఒక్క పరుగులు మరియు షిమ్రాన్ హెట్మయర్ యాభై రెండు పరుగులతో కొంతమేరకు పోరాడినప్పటికీ వారి ఆటలు సాగలేదు. అవసరమైన ప్రతిసారి అద్భుతమైన పేస్ తో బౌలింగ్ చేసిన ప్రసిద్ధ్ కృష్ణ మూడు వికెట్లు తీసి తన జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. గుజరాత్ స్పిన్నర్ సాయి కిషోర్ మరియు రషీద్ ఖాన్ రెండేసి వికెట్లు తీసి రాజస్థాన్ నూట యాభై తొమ్మిది పరుగులకి కుప్పకూల్చారు. యాభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో గెలిచిన గుజరాత్ టైటాన్స్ టేబుల్లో టాప్ లోకి దూసుకుపోయింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.